Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే రథసప్తమి కదండి. ఇక నేనైతే గోధుమల దీపం అనేది వెలిగించుకున్నానండి. ఏడు ఎరుపు ఒత్తులు వేసి పూజ అంతా అయిన తర్వాత వీడియో తీస్తున్నానండి. ఏడు ఎరుపు ఒత్తులు నెయ్యి వేసి దీపం అనేది ఇలా పెట్టుకున్నాను. ఏడు జిల్లేడాకులు, ఒక ఐదు పిడికెలు గోధుమలు వేసి ఇలా వెలిగించుకున్నాను. ఫస్ట్ మనం
చేసుకున్నాను అనమాట తులసికోట దగ్గర. ఇంకా పాలతోటి పొంగల్ చేశానండి. ఆ పొంగల్ అనేది మనం ఇలానే తెచ్చుకోవాలి. ఇక్కడ ఇలా ఏడు చిక్కుడాకులు వేసి ఏడు రేగ్గాయలు, ఏడు చిక్కుడాకులు ప్రసాదం పెట్టుకోవాలి. అలాగే ఏడు ఒత్తులేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకున్నానండి. ఏడు జిల్లేడాకులు పెట్టి అక్కడ ఏడు జిల్లేడాకులు, అలాగే ఆ సూర్య ప్రతిమ అనేది వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సూర్యదేవుని ఫోటో పెట్టుకున్నాను. అక్కడ నైవేద్యం పెట్టాను. ఫస్ట్ మనం వినాయక స్వామిని పూజించి తర్వాత సూర్యదేవుడికి ఈ ప్రసాదాలన్నీ పెట్టి నైవేద్యం పెట్టి పూజ అనేది చేసుకోవాలండి.
ఏడు జిల్లేడాకులకు గంధము కుంకుమ పెట్టి, అలాగే స్వామి ఎర్ర కుంకుమతోటి అక్షింతలు అనేది కలుపుకొని మనం పూజ అంతా అయిన తర్వాత అక్షింతలు వేసి స్వామివారికి దండం అనేది పెట్టుకొని కర్పూర హారతి అనేది ఇచ్చిన తర్వాత దండం పెట్టుకోవాలండి. ఇంకా పూజ అంతా చేసిన తర్వాత లాస్ట్లో కొబ్బరికాయ అనేది కంపల్సరీ కొట్టాలండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మన మనసులో ఉన్న ఆదిత్య హృదయ స్తోత్రం అంతా అయిన తర్వాత అష్టోత్తరం కానివ్వండి, మీకు పలకన చేతరాని వాళ్ళు ఫోన్లో కూడా పెట్టుకొని మంత్రాలు అనేది స్వామివారి అష్టోత్తరం కానివ్వండి, సత్యనామావళి కానివ్వండి, ఏదన్నా కానీ మనం ఫోన్లో పెట్టుకొని పూజ చేసుకోవాలండి. ఇంకా ప్రసాదం వచ్చేసి నేను ఉట్టి పాలతోటే చేశానండి. పాలతోటే రైస్ వేసి చేశాను. స్వామివారికి చాలా ఇష్టము. ఇంకా ఎర్ర అక్షంతలు అనేది స్వామివారికి, అలాగే ఎరుపు ఒత్తులతోటి ఏడు ఒత్తులు వేసి దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఇంకా నేను అక్కడ వెలిగించు తులసికోట దగ్గర ఒకటి, అలాగే వినాయక స్వామిని పెట్టాం కదండి అక్కడ రెండు, అక్కడ తులసికోట దగ్గర ఐదు దీపాలు అనేది పెట్టుకున్నానండి. పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.